Dilsukhnagarలో వ్యభిచారం, సినిమాలో అవకాశాలు ఇప్పిస్తామంటూ యువతులను ఆకర్షించి విటుల వద్దకు పంపుతున్న నాగమణి అనే మహిళను హ్యూమన్ ట్రాఫి ట్రాఫికింగ్ ట్రాఫికింగ్ సరూర్ నగర్ పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. డెకాయ్ ఆపరేషన్ ద్వారా ఏదైతే డెకాయ్ ఆపరేషన్ ఏదైతే ఉందో, సో ఇసొంటోళ్ళని పట్టుకోనికి డెకాయ్ ఆపరేషన్ ద్వారా ఆమెను Dilsukhnagarలోని కమలానగర్ వద్ద రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. యువతుల యువతుల ఫోటోలను వాట్సాప్ ద్వారా కస్టమర్లకు పంపి సినిమా పేరుతో వ్యభిచార రంపిలోకి రొంపిలోకి దింపుతున్నట్లు గుర్తించారు. అయితే సో గైస్ బాగా సో గర్ల్స్ మీరు అందరు కొద్దిగా జాగ్రత్తగా ఉండండమ్మా. నేను చెప్పేది ఏంటంటే గుర్తుపెట్టుకోండి. సో సినిమాలో అవకాశాలు ఇప్పిస్తాం, షార్ట్ ఫిలిమ్స్లో, దాని తర్వాత వెబ్ సిరీస్లో మీకు ఛాన్సులు ఇప్పిస్తాం, తొక్క తోటకూర అని చెప్పేసి వాళ్ళకి పరిచయాలు చేస్తారు. ఎవరికి? వ్యభిచారాలు చేసేటోళ్ళకి పరిచయాలు చేపిస్తారు. సో ఇటువంటివి లిటిగేషన్స్ ఉంటాయి చూసినావా, red light area, Mumbai red light area లాగా మనకు అక్కడక్కడ మన హైదరాబాద్లో కూడా కూకట్పల్లి, తర్వాత ఈ దిల్సుఖ్ నగర్ ఫ్లైఓవర్ల మధ్యలో కూడా ఆడాడాడ కొంతమంది ఆడవాళ్ళు నిలబడతారు. సో అసంటివి ఎట్లుంటాయంటే ఈ వీళ్ళని మొత్తం వదిలేస్తాయి, వాళ్ళ మొగళ్ళు కూడా వీళ్ళని వదిలేసేసి వాళ్ళకి ఎటు తిరిగి ఒకటే కావాలి, పైసలు కావాలి, అమౌంట్ కావాలి. ఇటువంటి వాళ్ళని అమాయకమైన కొంతమంది పిల్లలు, ఆడపిల్లలు ఏంటంటే ఒక ఇరవై సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న వాళ్ళు బాగా యాక్టింగ్ ఇంట్రెస్టింగ్ బాగుంటుంది కదా. సో గసంటి వాళ్ళని టార్గెట్ చేసుకుంటారు. టార్గెట్ చేసుకుని ఏం చేస్తారంటే మీకు సినిమా అవకాశాలు ఇస్తామని చెప్పేసి వీళ్ళ ఫొటోస్ తీసేసి అక్కడ పంపిస్తున్నామని చెప్పేసి వాళ్ళకి పంపిస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేసారు అనుకో. సో కథం ఇంకా ఇంకా సెక్సువల్ దీంట్లకు తీసేసుకుంటారు. ఇక మిమ్మల్ని మీ జీవితం సంఖ్య నాకి పోతుంది. ఇక వాళ్ళ వెనకాల పోయిరంటే మీరు ఆగమైపోతారు. సినిమా అవకాశాలు అనేది బాగా గుర్తుపెట్టుకో, వాళ్ళు చాలా అఫీషియల్గా ఉంటారు, చాలా అంటే చాలా అఫీషియల్గా ఉంటారు. ఇటువంటివి నమ్మి లాస్ట్ టైం లాస్ట్ టైం కూడా మనకు టూ థౌజండ్ సిక్స్టీన్లో అనుకుంటా, మేబీ టూ థౌజండ్ సిక్స్టీన్లో కూడా ఇటువంటి పెద్ద స్కామ్ బయటపడ్డారు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఇటువంటి క్యాండిడేట్లతోని ఎవరైనా బాయస్ కావచ్చు, ఆడ నిలబడితే ఏదో ఐదు నిమిషాల సుఖం కోసం అని చెప్పేసి ఆ పక్కన వీళ్ళని నమ్మి పోయిరనుకో, వాళ్ళు వీడియోలు తీయడము, సో ఫోటోలు తీసుకోవడం, అవి ఇవి తొక్క తోటకూర తీసుకొని మిమ్మల్ని బ్లాక్మెయిలింగ్ చేస్తారు. సో జాగ్రత్త, ఇక్కడ ఆడపిల్లలు అబ్బాయిలు ఇద్దరు, ఇద్దరికి ఇద్దరు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇసోంటోళ్ళు నమ్మద్దు నమ్మొద్దు అసలు. ఇక పోలీసులకు హ్యాట్స్ ఆఫ్, ఎందుకంటే ఇసోంటోళ్ళని పట్టుకున్నందుకు పోలీసులకు మాత్రం ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్. డెకాయ్ ఆపరేషన్ ద్వారా ఈమెను పట్టుకొని నాలుగు రంతురు అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ తప్పు చేసిన వాళ్ళు ఆ అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా చట్టానికి సమానం, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. జాగ్రత్తగా ఉండండి. మీ అక్కలకు మీ చెల్లెలకు చాలా జాగ్రత్తలు, కొన్ని జాగ్రత్తలు చెప్పే బాధ్యత మీది మనది కాబట్టి సో దీన్ని ఫాలో అయిపోండి.